Current అఫైర్స్లో అత్యధిక మార్కులు సాధించడానికి మనం అనుసరించాల్సిన ప్రధానమైన ప్రక్రియ ఒకటి ఉందండి. అది ఏంటంటే కంపారిటివ్ స్టడీ, అంటే తులనాత్మక అధ్యయనం. మరి కంపారిటివ్ స్టడీ అంటే ఏంటో అర్థం చేపించడానికి ప్రస్తుతం కరెంట్ అఫైర్స్లో ఉన్నటువంటి ఒక బెస్ట్ టాపిక్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటానండి. అది ఏంటంటే భారతదేశంలో విదేశీ పెట్టుబడులు. ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే రెండు ప్రపంచ దిగ్గజ కంపెనీలు, ఇంకా ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే అమెరికా దేశానికి చెందిన రెండు ప్రపంచ ప్రఖ్యాత టెక్ కంపెనీలు భారతదేశంలో భారీ పెట్టుబడులు పెట్టబోతున్నట్లుగా ఇటీవల అధికారికంగా ప్రకటించాయండి. ఆ రెండింటిలో ఒకటి Google కాగా మరొకటి Microsoft. Google రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో, Microsoft రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఈ పెట్టుబడి ప్రత్యేకత ఏంటంటే భారతదేశ చరిత్రలోనే Google యొక్క అతిపెద్ద పెట్టుబడి. మరి ఈ పెట్టుబడి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఆసియా చరిత్రలోనే Microsoft యొక్క అతిపెద్ద పెట్టుబడి. కొద్దిగా అర్థం చేసుకోండి, భారతదేశంలో Google యొక్క అతిపెద్ద పెట్టుబడి, ఆసియాలో Microsoft యొక్క అతిపెద్ద పెట్టుబడి. ఈ పెట్టుబడి మొత్తం ఎంత అంటే దాదాపు పదిహేను బిలియన్ డాలర్స్. మరి ఈ పెట్టుబడి మొత్తం ఎంత అంటే దాదాపు పదిహేడు పాయింట్ ఐదు billion dollars, fifteen billion dollars, seventeen point five billion dollars. ఈ పెట్టుబడిని రాబోయే ఐదు సంవత్సరాలలో అంటే రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల ముప్పై మధ్య కాలంలో పెట్టబోతున్నారు. ఈ పెట్టుబడిని రాబోయే నాలుగు సంవత్సరాలలో అంటే రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల ఇరవై తొమ్మిది మధ్య కాలంలో పెట్టబోతున్నారు. ఈ పెట్టుబడి మొత్తాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖపట్నంలో పెట్టబోతుండగా ఈ పెట్టుబడిని ఎక్కడ పెట్టబోతున్నారనేది ఇంకా అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. ఈ రెండు పెట్టుబడుల యొక్క ఉద్దేశం ఒక్కటే, అది ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు అంటే కృత్రిమ మేధస్సుకు మన భారతదేశాన్ని ప్రపంచ కేంద్రంగా మార్చడం. ఒక్క మాటలో చెప్పాలి అంటే మన ఇండియాను గ్లోబల్ ఏఐ హబ్గా తీర్చిదిద్దడం. ఈ విధంగా కంపారిటివ్ స్టడీ చేస్తే కరెంట్ అఫైర్స్లో వచ్చేటువంటి ఎంతటి ఇన్ఫర్మేషన్ అయినా చాలా ఈజీగా గుర్తుపెట్టుకునే అవకాశం ఉంటుందండి. Thank you.